అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆగస్టు నెల పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక ఆగస్టు నెలలో వీరికి నాలుగు వేల రూపాయలు, వీరికి పన్నెండు వేల రూపాయలు, వీరికి పదకొండు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఇక పెన్షన్ల తనిఖీ కూడా చేపట్టడం జరిగింది. దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి పెన్షన్లు అయితే ఆగిపోనున్నాయి. ఇక పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ జూలై నెల నుంచే పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభించింది. అంటే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పింఛన్లు పెంచుతామని హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం జూలై నుంచే పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఇక ఇందులో చాలా మందికి మనకు పింఛన్లు అయితే ఇవ్వలేదన్నమాట ఈ జూలై నెలలో. వారందరికీ కూడా ఈ ఆగస్టు నెలలో రెండు నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక గత నెలలో అంటే జూలై నెలలో ఎవరికైతే పెన్షన్ రాలేదో వృద్ధులు, వితంతువులకైతే జూలై నెలలో ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇచ్చారు. ఇక ఈ జూలై నెల ఏడు వేల రూపాయల పెన్షన్ తో పాటు ఆగస్టు నెలలో ఇవ్వాల్సినటువంటి నాలుగు వేల రూపాయల పెన్షన్ మొత్తం పదకొండు వేల రూపాయలు అయితే ఇస్తారు. ఇక ఆగస్టు నెలలో కూడా ఏడు వేలు వస్తుందని మీరు అనుకుంటున్నారేమో, ఆగస్టు నెలలో ఏడు వేలు కాదండి, నాలుగు వేలు మాత్రమే ఇస్తారు. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఆగస్టు నెలలో ఆరు వేలు ఇచ్చారు. ఇక ఈ నెలలో చూసుకుంటే పన్నెండు వేలు వస్తుంది రెండు నెలల పెన్షన్. అంటే గత నెలలో తీసుకుని వారికి మాత్రమే, అంటే జూలైలో పింఛన్ తీసుకుని వారికి మాత్రమే. ఇక ఇదే విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ విధంగా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది ఆగస్టు నెలకు సంబంధించి. గత నెలలో ఇవ్వని వారందరికీ కూడా మళ్ళీ రెండు నెలల పెన్షన్ అయితే ఇస్తారు. అంతేకాకుండా కొత్త పింఛన్లు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభం చేశారు. ఈ యొక్క పింఛన్ల తనిఖీలో దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి పింఛన్లు తీసేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా వెల్లడవుతాయి ఈ నెల చివరి వారంలో. తర్వాత మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి పెన్షన్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.